పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క వార ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే సింహరాశి వారికి ఈ వారములో జరుగుతున్నటువంటి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కాలం పూర్తిగా ప్రతికూలంగా ఉంది. కాబట్టి చేసేటటువంటి పనులు అత్యంత జాగ్రత్తగా చేయాలి. ఏ మాత్రం తప్పటడుగులు వేసినా సరే ఫలితం చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇవి ప్రేక్షక మహాశయులు ఎవరికీ కూడా భయపెట్టడం కోసమో బాధ పెట్టడం కోసమో చెప్తున్నటువంటివి కాదు. గ్రహస్థితిని అనుసరించి ప్రతికూలమైన ఫలితాలు ఉన్నప్పుడు వాటి గురించి ముందుగానే కనుక తెలుసుకుంటే కొంచెం జాగ్రత్త పడతారు. తద్వారా వ్యతిరేక ఫలితాలు తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా సరే తీవ్రమైన ప్రతికూలతలతో ఇబ్బంది పడుతున్నట్టయితే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. సింహరాశి వారికి ఎందుకు ఇంత ప్రతికూలంగా ఉంది అని చెప్తున్నాను. కారణం ఏమిటంటే సింహరాశికి 12వ స్థానంలో 3 గ్రహాల యొక్క సంచారం. మీ రాశ్యాధిపతి అయిన రవి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు 12వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు. ఈ 3 గ్రహాల యొక్క ప్రభావం సింహరాశి వారిని తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు అనుకూలతలు తక్కువగా ఉంటాయి. అనుకున్నటువంటి పని ఏదీ కూడా చేయలేకపోతారు. అనుకున్నదొకటి అయినదొకటి అనేటటువంటి విధంగా మారుతుంది. దాంతోపాటు మీ రాశికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగ గండం అనేటటువంటిది సింహరాశి వారికి పొంచి ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో గండం కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మీ ప్రమేయం లేకుండానే చాప కింద నీరులాగా ఉద్యోగంలో సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలానే ద్వితీయ లాభస్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా సమయానికి ధనం చేతికి అందకపోవటం వలన కొంచెం ఉక్కిరి బిక్కిరయ్యే అవకాశాలు ఉంటుంది. ఉక్కిరి బిక్కిరయ్యే అవకాశం ముఖ్యంగా చెప్పాలంటే, అయినప్పటికీ ఇక మిగిలినటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే దశమ స్థానంలో గురుడు, దశమ స్థానంలో కుజుడు. గురు కుజ గ్రహాల యొక్క ప్రభావం సింహరాశి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు కలిగినప్పటికీ దానిని ధీరత్వంతో ఎదిరించి పోరాడి సమస్యలను సాధించుకునేటటువంటి విధంగా వీళ్ళు ముందుకు వెళ్తారు.
మరొక ప్రధానమైనటువంటిది ఏమిటంటే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. శని వక్రంలో 139 రోజుల పాటు ఉంటాడు. శని అంటేనే కర్మకారకుడు. కర్మకారకుడు సప్తమ స్థానంలో ఉండి డైరెక్ట్గా మీ రాశిని చూస్తూ ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా కుటుంబపరమైనటువంటి విషయాలలో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తలు వహించాలి. 19వ అంటే ఈ వారంలో డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే 14వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి 7:48 వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది ఆశించిన ఫలితాన్ని పొందటంలో కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఏదైతే కోరుకుంటున్నారో అది కొంచెం తక్కువగా దక్కుతుంది. బంధువుల నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, సోదరుల నుంచి కానీ ఆశించిన ఫలితాన్ని పొందలేకపోతారు. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 19వ తేదీ ఉదయం వరకు అన్నీ మీ కనుసన్నల్లో మీకు అనుకున్నట్టుగా, అంటే మీరు అనుకున్నట్టుగా జరుగుతున్నాయి అని మీరు భావిస్తారు తప్ప ఏది కూడా మీరు అనుకున్నట్టుగా జరగదు. మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి అన్నట్టుగా ఉంటుంది. అధికమైన శ్రమతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక 19వ తేదీ ఉదయం నుంచి 20వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా సింహరాశి వారు మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.